హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మసాలా వంకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. ముందుగా అయితే పల్లీలు వేయించుకోవాలి. తర్వాత ధనియాలు, గరం మసాలా, షాజీరా వేయించుకుంటున్నా చూడండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించాలి. 2-3 ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఆయిల్ వేసి వేయించుకోవాలి. మనకు ఉల్లిపాయలతో గ్రేవీ వస్తుంది కొంచెం. తర్వాత కొంచెం చింతపండు నానబెట్టిన గరం మసాలా ఇవన్నీ మిక్స్కి వేస్తున్నా చూడండి. తర్వాత పల్లీలు, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కలిపి మిక్స్కి వేయాలి. చింతపండు వేసిన తర్వాత అన్నీ మనం అల్లం పేస్టు, పసుపు, సాల్టు, మనం చింతపండు వేస్తాం కాబట్టి కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నా కదా, అందుకే కొంచెం కారం వేస్తున్నా చూడండి. కారం వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి అన్నీ ఇందులో వేసి మిక్స్ చేయాలి. తర్వాత వేరే 4 పావుల నూనె పోసుకోవాలి. తర్వాత పోపు గింజలు వేసిన తర్వాత మనం మసాలా వంకాయలు కూడా మసాలా పెట్టిన అవసరం లేదు, డైరెక్ట్ ముందు వంకాయలు మనం మగ్గాలి. తర్వాత అల్లం పేస్ట్ కొంచెం ఇందులో కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొత్తిమీర ఇవి వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మనం ఇప్పుడు ఈ గ్రేవీ అంతా వంకాయలో వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు మనకు ఉప్పు కారం అయితే వంకాయ పీసులకు సరిపోతుంది. ఇలా కూడా చేసుకోవచ్చు చూడండి. వంకాయ మసాలా రెడీ అయింది. మన వీడియో ముందుగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?